రే సైతాన్ సైన్యం, ఈ రోజు ఆ పరలోకానికి ఎక్కువ మంది వెళ్తారో మన నరకానికి ఎక్కువ మంది వస్తారో తేల్చుకుందాం. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి.
అలాగే.
కూడా
ఆగుము, ఆగుము. నీవు భూలోకంలో ఎన్నో పాపం చేసి ఉన్నావు. అందుమూలన నీకు ఈ పరలోకంలో స్థానం లేదు, వెళ్ళిపో.
అవునా? భూలోకంలో పాపం చేసింది అయితే ఇది మన బిడ్డ. రా,
తమరెవరు?
మేమా ఈ చీకటి సామ్రాజ్యానికి రారాజులం.
ఎక్కడ రాజావా? అదెక్కడా?
తెలీదా? రా చూపిస్తాం. రే భట్లారా, మా నోని తీసుకెళ్ళి సలసల మాగే నూనె ఏపండ్రా.
ఆగండ్రా.
చూసావా దేవుడు దేవదూత, భూలోకం నుంచి వచ్చే వాళ్ళందరూ మా సైన్యమే కానీ మీ సైన్యం ఎవడూ ఉండడు. తోలుతూ వస్తున్నాడు, వీడు ఖచ్చితంగా మన బిడ్డ అయి ఉంటాడు.
ఆగుము, నీవు భూలోకంలో ఎన్నో పాపం చేసి ఉన్నావు, అందుమూలన పరలోకంలో నీకు స్థానం లేదు, వెళ్ళిపో.
ఎంతకు నువ్వెవరు?
నేను ప్రభు యొక్క దేవదూతను.
దేవదూత అయితేనే దేవుడు అయితేనే నాకు ఒక చిల్డ్ బీరు కావాలి. ఇక్కడ నాకు దొరికితే దొరక. I want chilled beer.
వీడు ఖచ్చితంగా మా బిడ్డ అయి ఉంటాడు. నాయనా నీకేం కావాలి?
ఒక చిల్డ్ బీరు కావాలి.
చల్లటి బీర్లు ఒకటే ఏంది, 4 ఉంటాయి. ఎరా ఉన్నాయా? అది దా. ఇంకా చల్లటి బీరైనా ఇంకేమైనా కావాలా?
చల్లటి బీరు మళ్ళీ ఇంకా ఏం చేస్తారు ఏంటి?
ఏమంటే నీకేం కావాలంటే ఉంటాయి, ఎందుకంటే మా రాజ్యం చాలా పెద్దది. చూసావా మా సైనికులు ఎలా ఉండారో?
ఎందుకు మీ రాజ్యం ఏ రాజ్యం?
చీకటి రాజ్యం,
అన్నీ దొరుకుతాయి అంటవా?
అన్నీ దొరుకుతాయి. మా దగ్గర లేదంటే ఏమీ ఉండదు, ప్రతి ఒక్కటి మా దగ్గర సప్లై అయింది. మీ భూలోకంలో ఉన్న ప్రజలందరినీ మోసం చేసేది మేమే, అలా తయారు చేసేది మేమే. ఇప్పుడు నిన్ను ఇలా తయారు చేసింది ఎవరు అనుకున్నావు? మీ గురువు కాదు, మీ అమ్మ నాన్న కాదు, మేము మా దూతలు. ఎలా?
అయితే మరి నాకు స్థానం ఉంది ఈ చోట్లో.
అబ్బో నీకు పెద్ద సింహాసనం వేస్తాం. రే సైన్యం, ఒక్కసారి చూడండి రా వాడి పని కూడా. వాడిని మేకుల మీద పండబెట్టి తిప్పండి రా.
హీరో, హాలీవుడ్ హీరో వచ్చాడు.
ఆగము, నువ్వు పాపుల్లో ప్రధానమైన పాపివి, అందుమూలన ఈ పరలోకంలో నీకు స్థానం లేదు, వెళ్ళిపో.
ఓ నాగేంటి బాలీవుడ్ హీరో ఎంత మర్యాద చేస్తున్నారు.
నువ్వు హీరోవా? మా వాళ్ళకంటే ఇంకా నల్లగా ఉండవు, నువ్వు హీరో ఏందయ్యా? భూలోకం వాళ్ళకి అంతేలే, ఎవడు హీరో తెలియదు, ఎవరెవరో తెలియదు. మొత్తానికి నీకేంది, నీకు మా రాజ్యంలో స్థానం ఇస్తాం.
మీ రాజ్యం ఏంటి?
మన రాజ్యం పేరు చెప్పండి రా. మా పేరు మా దాంట్లో నీకు అన్ని సకల సదుపాయాలు చూపిస్తాం, వస్తావా?
అమెరికా హీరోని పట్టుకొని ఏంటి ఆ మర్యాదలు?
నువ్వు ఏ హీరో అయినా పర్వాలా, మా కాడ అందరికీ సమానంగా ఉంటాయి.
ఏమంటే ఏంటి?
ఏదైనా సరే మర్యాదలు.
బిర్యానీ ఉంటుందా?
బిర్యానీ అండి, మేకుల మీద ఉంటుంది బిర్యానీ, మేకుల మీదే ఉంటుంది బిర్యానీ.
మేకప్ ఉంటుందా? మేకప్ ఏమైనా ఉంటుందా?
నూనె వేస్తే మేకప్ ఈ కలర్ మారిపోద్ది నీకు.
ఇంకా కార్లు బైకులు ఉంటాయా?
ఓ మా రే, మన దున్నపోతు మీద ఎక్కిస్తే బైక్ అంటే స్పీడ్గా పోద్దిగా. Very good.
మీకు రాజ్యం కావాలి నాకు.
అదే తెలుసు, అందరూ మా రాజ్యం కోసమే చూస్తున్నారు, వీళ్ళందరూ మా రాజ్యానికే వస్తారు. ఏయ్ మనోడిని కూడా చూడండి రా, మనోడికి కాళ్ళు పైకి తల కిందకి పెట్టండి.
దేవుని స్తుతించుడి, అప్పుడప్పుడు దేవుని స్తుతించుడి.
ఆగుము దొంగ పాస్టరా, ఎంతకాలం నీ నాటకము ఇప్పుడు బయటపడినది. నువ్వు ఈ పరలోకంలో చేరలేవు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏ ఎందుకు, నేను పాస్టర్నేగా.
నువ్వు పాస్టర్వే, అబద్ధాల కోరుడివి.
పాస్టర్ గారు ఇక్కడ రా, ఎట్రా ఎట్రా. ఏ పాస్టర్ గారు అంట, మామూలు పాస్టర్ కాదు, ఆదివారం బాగా ప్రార్థన చేస్తాడు, మిగిలిన 6 రోజులు అది అట్టుంటది మన పాస్టర్ గారిది.
ఆగుము, నువ్వు
నేను
ఎంత భయంకరంగా ఉన్నావు అంటే నువ్వు సాతాను అయ్యే ఉంటావు.
అబ్బబ్బా పాస్టర్ గారు ఎంత లేటుగా నాకు అనుకునేది.
నేను నీతో రాను.
రావా, నువ్వు వస్తానా రాబా, నీకుంది ఇంక ఈ రాజ్యమే, ఇంకెక్కడ ఖాళీ లేదు నీకు. పరలోకంలో రానిరు, నీకుంది మా లోకం మా భట్లు. ఎవరు నచ్చారు?
ఎవరు నచ్చలా?
అట్టయితే అందరు తీసుకెళ్ళండి అమ్మా. ఏంది ఏయ్ ఇతగాడెవరు రాగానే నాకు ఒక్కసారిగా ఒళ్ళంతా మంటలు వస్తున్నాయి. మీరు చిన్న దెయ్యాలు, కొంచెం ఎడంగా ఉండండి, మీరు తట్టుకోలేరు. బాబు నువ్వెవరు?
నేను పాస్టర్ని.
పాస్టర్వా? నువ్వు ఏం దగ్గరికి వెళ్తుంటే ఒళ్ళంతా అదోలా ఉంది. దా నిన్ను మా రాజ్యంలో తీసుకెళ్తా. రా బాబు, నిన్ను మా రాజ్యంలో ఏయ్ నా శక్తి దాడలేదు, మీరు ఐదుగురు వచ్చేయండి రా. కిందవాడు మనందరం రౌండప్ చేయండి రా. ఎలాగైనా సరే ఈ దైవభక్తుల్ని మన రాజ్యాన్ని తీసుకెళ్దాం. దేవుడి రాజ్యంలో ఒక్కరు కూడా ఉండని నిరూపిద్దాం.
ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇంతవరకు నీ సువార్తలో నన్ను వాడుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇప్పుడు నేను నిద్రిస్తుండగా ప్రభా మీరు తోడుకుని నడిపించారు అయ్యా, నీకు వందనాలు. ప్రభా, ఇక్కడ తిరుగుతున్నటువంటి సాతాను ప్రభా మీరు లయం చేయండి అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
ఏంటి, నా శిష్యులు అందరూ చనిపోయారు, ఇంక ఉంది నేనే. ఏంటి ఇతని దగ్గర ఇంత శక్తి ఉంది? ఎవరితను? నిజంగా లోకరక్షకుడైన ప్రభు విశ్వసించే నిజమైన భక్తుడు ఇతనే అయ్యి ఉంటాడు. ఎలాగైనా సరే ఇతను నా వశపరుచుకొని నా రాజ్యాన్ని ఇంకా పటిష్టం చేస్తా.
ప్రభా, ఈ సాతాను మీరు తరిమి కొట్టండి అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నా చుట్టూ తిరుగుతున్న సాతాను మీరు తరిమి కొట్టండి అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
అమ్మో, ఈ శక్తి నా వల్ల కాదు, ఈ దేవుడి దేవదూత.
ప్రభా, యేసు నామమున ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు.
ఇంక నేను ఉండను ఇక్కడ, వెళ్ళిపోతా.
ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు.
మానవ, నువ్వు నా కొరకు ఎంతో ప్రయాసపడి ఎన్నో ఆత్మను రక్షించబడి ఉన్నావు. అందుమూలన నువ్వే పరలోక రాజ్యపు వారసుడు. రమ్ము నా ఎత్తుకు.